Hi everyone, welcome to Kushmada YouTube channel. అమ్మ పండక్కి మురుకులు చేసింది. అమ్మ చేసినట్టుగా మీరు కూడా చేయండి. ఎంత టేస్టీగా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయి. ఎలా చేయాలో చూసేద్దాము. షాప్స్లో ఉంటాయి కదా, సేమ్ అట్లాగే వచ్చాయి. ఎక్కువ ఆయిల్ కూడా లేదు, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఎలా చేసుకోవాలి అంటే
మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే చాలా బాగా వస్తాయి. ఒక కప్పు మినప్పప్పు తీసుకొని కుక్కర్లో వేసి బాగా ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక 4-5 విజిల్స్ పెట్టి ఉడికించుకుంది. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మనం బియ్యం పిండి కూడా తీసుకోవాలి. సో పప్పు ఉడికిన తర్వాత చల్లగా అవ్వాలి. చాలా టైం పట్టింది చల్లగా అవ్వడానికి మాత్రం. పప్పు మనం ఫస్ట్ ఉడకబెట్టి పెట్టుకున్నాం అనుకో ఈజీగా అవుతుంది. సో చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుంది. మెత్తగా పేస్ట్
వడలకి ఎలా పేస్ట్ చేసుకుంటామో మిక్సీలో అలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ బియ్యం పిండి కూడా అదే కప్పుతో, ఒక కప్పు మినపప్పు అయితే 3 కప్స్ బియ్యం పిండి. ఇంకా బియ్యం పిండి పట్టించేటప్పుడు ఇంకా అవేం మిక్స్ చేయలేదు, శనగపప్పు అవన్నీ యాడ్ చేస్తారు కదా, ఏం యాడ్ చేయకుండా ఓన్లీ బియ్యమే నానబెట్టి
కొద్దిసేపు అలా ఆరిన తర్వాత మిక్సీ పట్టించుకోవాలి.
ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పెద్ద గిన్నెలో ఇంకా 3 కప్స్ బియ్యం పిండి తీసుకుంది. 1 కప్పు మినపప్పు అయితే 3 కప్స్, సేమ్ కప్పుతో 3 కప్స్ బియ్యం పిండి తీసుకుంది. అందులో ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసింది. ఒక 3 స్పూన్స్ వరకు వాము యాడ్ చేసింది. వాము యాడ్ చేస్తే డైజెస్ట్ కూడా మంచిది అవుతుంది కదా, మురుకులు తిన్నా మనకి అప్సెట్ అవ్వదు స్టమక్. సో ఇంకా కారం వచ్చేసి కొద్దిగా వేసింది, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసింది. సాల్ట్ కూడా 2 స్పూన్స్ వరకేమో వేసింది. ఇంకా పిండి అంతా ఫస్ట్ అంతా మిక్స్ చేసుకుంది. అట్లాగే మిక్స్ చేయకుండా మనం ఇంకా వాటర్ యాడ్ చేసి అలాగే మిక్స్ చేసామనుకో కారం అక్కడక్కడ ఉంటుంది కదని చెప్పి ఫస్ట్ అదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడేమో కొద్దిగా ఒక 4 స్పూన్స్ వరకేమో ఆయిల్ వేడి చేసి వేసుకుంది. ఆయిల్ వేడి చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఆయిల్ వేడిగా ఉందని చెప్పి ఫస్ట్ స్పూన్తో మంచిగా కలిపిన తర్వాత అప్పుడు చేయి పెట్టి కలుపుకోవాలి. అందరూ దసరా పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? హాలిడేస్ కూడా అయిపోయాయి. అందరూ ఇంకా రొటీన్ లైఫ్, ఎవరి లైఫ్ వాళ్ళది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళందరూ, ఊర్లలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రిటర్న్ అయ్యి ఉంటారు నాకు తెలిసి. నేను కూడా ఇవాళే వెళ్దామని అనుకున్నాను, కానీ అక్కడ మా ఇంటి దగ్గర వర్షం పడుతుందంటే ఇంకా మా హస్బెండ్ ఏమో రేపు రా అన్నాడు. ఇంకా రేపు నేను కూడా వెళ్తాను. ఇంకా రేపటి నుంచి అక్కడి వ్లాగ్స్ వస్తాయి. ఇంకొకటేమో ఉంది వ్లాగ్, అది వస్తుంది. ఇంక ఇక్కడ అదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మా అమ్మ ఏమంటారు ప్రెస్ చేసి ఇస్తే మా పిన్ని ఏమో కాలుస్తుంది. ఇంకొకరితో అంటే అవ్వదు కదా, ఇలాంటి పిండి వంటలు చేసినప్పుడు ఇద్దరు ఉంటే హెల్పింగ్ ఉంటే తొందరగా అవుతుంది, ఒక్కరే చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇంకా నేనైతే మా బాబు చేయనివ్వడని చెప్పి వాడిని చూసుకుంటూ ఉన్నాను. అయినా నాకు అది ఒత్తడం అంటే నాకు అసలు రాదు, చాలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఒక 2-3 వచ్చేసరికి నా చేతులు రెడ్డిగా అయిపోయినాయి. అమ్మ వాళ్ళు ఏమో నవ్వుతున్నారు ఏం రాదు అని చెప్పి.
అత్త వాళ్ళ ఇంట్లో రాకున్న భయంతో చేస్తాము, ఇక్కడ అమ్మ వాళ్ళు చేసుకుంటారు కదా అనేసి లైట్ అని చెప్పి కూర్చుంటాము. కానీ చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా వచ్చాయంటే నోట్లో పెట్టగానే ఇట్లా కరిగిపోతున్నాయి మినపప్పు వేసినందుకు. ఇంకా అమ్మ పెసరపప్పుతో కూడా మురుకులు చేసింది, చాలా బాగా వచ్చాయి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను, చాలా టేస్టీగా వచ్చాయి.
కానీ ఇలాంటి పిండి వంటలు ఎందుకో చాలామంది అందరూ కూడా అంతే పండుగలప్పుడే చేసుకుంటారు. మామూలు టైంలో చేసుకుందాం అనుకుంటాం కానీ ఇంకెవరు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి చేస్తారు. కానీ ఎక్కువ అయితే ఫెస్టివల్స్ టైంలోనే చేస్తారు. చూడండి అసలు ఇట్లా విరగొట్టగానే అసలు కొన్ని చూస్తేనే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి, అంత బాగా వచ్చాయి. ఇన్ని టైమ్స్ చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and subscribe, support me. Thanks for watching.